Bigg Boss Telugu season 9 grand ఫినాలేలో ముగిసింది. కామనర్ గా హౌస్ లో అడుగుపెట్టిన pawan kalyan పడాల విజేతగా నిలిచి బిగ్ బాస్ టైటిల్ గెలుచుకుని చరిత్ర సృష్టించాడు. మొదటి నుంచి ట్రోఫీకి గట్టి పోటీదారిగా భావించిన తనూజ మాత్రం చివర్లో రన్నరప్ తో సరిపెట్టుకోవాల్సి వచ్చింది. అయినప్పటికీ తన ఆట తీరు, మెచ్యూరిటీ, భావోద్వేగాలతో ఆమె ప్రేక్షకుల హృదయాల్లో ప్రత్యేక స్థానం సంపాదించుకుంది. ఈ నేపథ్యంలో తనూజకు సంబంధించిన మరో అంశం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. టీవీ నటుడు పవన్ సాయితో తనూజ రిలేషన్లో ఉందంటూ గతంలోనే వార్తలొచ్చాయి. ఆ వార్తలపై తనూజ క్లారిటీ ఇచ్చిన ఓ ఇంటర్వ్యూ తెగ వైరల్ అవుతోంది. Bigg Boss runner Tanuja, Pawan Sai వీరిద్దరూ కలిసి ముద్దమందారం సీరియల్లో నటించగా on screen chemistry real couple అన్నంతగా వర్కౌట్ అయింది. దీంతో ఆఫ్ స్క్రీన్లోనూ వీరి మధ్య బాండింగ్ పై చర్చలు మొదలయ్యాయి. ఇటీవల వైరల్ అవుతున్న తనూజ పాత ఇంటర్వ్యూలో పవన్ సాయితో తనకున్న అనుబంధం గురించి భావోద్వేగంగా వివరించింది. తను మాట్లాడుతూ, నా ఫ్యామిలీ తర్వాత నన్ను ఎక్కువగా అర్థం చేసుకునే వ్యక్తి ఎవరో చెప్పాలంటే అది పవన్ మాత్రమే. ఏదైనా కొత్త అవకాశం వచ్చినా, ముఖ్యమైన నిర్ణయం తీసుకోవాల్సి వచ్చినా మొదట పవన్ అభిప్రాయం తీసుకుంటా. మా ఇంట్లో వాళ్ళు కూడా ఆయన మాటను చాలా గౌరవిస్తారు అని చెప్పింది. పవన్ సాయి గురించి తనూజ చేసిన వ్యాఖ్యలు అభిమానులను మరింత ఆకట్టుకుంటున్నాయి. పవన్ గారు లాంటి వ్యక్తిని నేను చాలా రేర్గా చూశాను. తమిళ్, తెలుగు ప్రాజెక్ట్స్లో కలిసి పనిచేశాం. బయట ఉన్నప్పుడు, ఫ్రెండ్స్ మధ్య ఉన్నప్పుడు కూడా ఆయన నేను గమనిస్తూ ఉంటాను. ఎంత కష్టమైన పరిస్థితి వచ్చినా చాలా కూల్గా చిరునవ్వుతో హ్యాండిల్ చేస్తారు. అలాంటి మనస్తత్వం నాకు ఇంకో జన్మలో అయినా రావాలని కోరుకుంటా అని ప్రశంసల వర్షం కురిపించింది. పోటీ పరిస్థితుల్లోనూ పవన్ ఇతరులను మోటివేట్ చేస్తారని, తన చుట్టూ ఉన్నవారికి ధైర్యం నింపే వ్యక్తిత్వం ఆయనదని తనూజ చెప్పుకొచ్చింది. భవిష్యత్తులో అలాంటి వ్యక్తిని మళ్ళీ కలుస్తానో లేదో తెలియదు, కానీ పవన్ మాత్రం నిజంగా చాలా ప్రత్యేకమైన మనిషి అంటూ ఎమోషనల్ గా మాట్లాడింది. తనూజ చాలా మెచ్యూర్ గా స్పందించింది. పెళ్లి అనేది జీవితంలో చాలా ముఖ్యమైన ఘట్టం. చిన్నప్పటి నుంచి కుటుంబంతో సంతోషంగా ఉన్నాను. పెళ్లైన తర్వాత పని మనిషి పెట్టుకుంటావా లేదా అనేది నీ ఇష్టం, కానీ పుట్టింట్లో కొన్ని బేసిక్స్ నేర్చుకోవాల్సిందే అని మా వాళ్ళు చెప్పేవారు. ఇప్పుడు ఆ మాటల అర్థం నాకు తెలుస్తోంది. ఇప్పుడు ఆ ముహూర్తం కలిసి వస్తుందో, పెళ్లి ఎప్పుడు జరుగుతుందో వేచి చూడాల్సిందే అని చెప్పింది. భవిష్యత్ భాగస్వామి గురించి మాట్లాడుతూ, ఒక అబ్బాయి మంచివాడైనా చెడిపోవడానికి కారణం చాలాసార్లు పరిస్థితులే. మన బిహేవియర్ బట్టి మన ఫ్యూచర్ డిసైడ్ అవుతుంది. అతను ఎలా ఉంటాడన్న దానికంటే మనం అతన్ని ఎలా అర్థం చేసుకుంటామన్నదే ముఖ్యమని మా అమ్మమ్మ చెప్పేది. నాకు ప్రత్యేకంగా ఇలాంటి క్వాలిటీస్ కావాలనే లిస్ట్ ఏమీ లేదు. ఒకరినొకరు అర్థం చేసుకునే మనస్తత్వం ఉంటే చాలు, నా భవిష్యత్తు సంతోషంగా ఉంటుందని నమ్ముతున్నాను అంటూ తనూజ తన ఆలోచనలను పంచుకుంది. మొత్తంగా చూస్తే బిగ్ బాస్ తర్వాత కూడా తనూజ పేరు వార్తల్లో నిలుస్తూనే ఉంది. పవన్ సాయితో తనకున్న అనుబంధం, ఆమె చేసిన కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారాయి.